జాతీయ స్థాయి కరాటే పోటీల్లో పాల్గొన్న గోదావరిఖని విద్యార్థులు అద్భుత ప్రతిభను ప్రదర్శించి పలు పతకాలను కైవసం చేసుకున్నారు. సుమన్ సోతిఖాన్ స్పోర్ట్స్ కరాటే డి అకాడమీ ఇండియా ఆధ్వర్యంలో ఈ నెల 2వ తేదీన జాతీయ స్థాయి కరాటే ఛాంపియన్షిప్ పోటీలను నిర్వహించారు. ఖమ్మం జిల్లా కేంద్రంలో జరిగిన ఈ పోటీలలో రామగుండం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన హయన్ చుంగ్ కుంగ్ ఫు ఇంటర్నేషనల్ అకాడమీకి చెందిన ఆరుగురు విద్యార్థులు పాల్గొన్నారు. మాస్టర్ రాజేశం ఆధ్వర్యంలో పోటీల్లో పాల్గొన్న విద్యార్థుల్లో కె నిహారిక, ఎండి గౌస్, డి కార్తికేయ బంగారు పతకాలను కైవసం చేసుకోగా why Shri విష్ణురుత్ సిల్వర్ మెడల్ సాధించాడు. జాతీయ స్థాయి పోటీలలో అద్భుత ప్రతిభను ప్రదర్శించి బంగారు, వెండి పతకాలను సాధించిన విద్యార్థులను వన్ టౌన్ సీఐ ఇంద్రసేనారెడ్డి ప్రత్యేకంగా అభినందించారు.
మన గోదావరిఖనికి చెందిన యుహాన్షు కున్ఫు కోచింగ్ సెంటర్లో గత 30 సంవత్సరాల నుంచి రాజేశం గారి ఆధ్వర్యంలో పిల్లలకి అందరికీ కూడా ఈ కరాటే పోటీలు, కరాటే ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతున్నది. దానిలో భాగంగా 28th national karate championship సంబంధించి మన గోదావరిఖనికి చెందిన నలుగురు పిల్లలు కూడా సెలెక్ట్ కావడం జరిగింది. ఇలాంటి మంచి ఇన్స్టిట్యూషన్ నిలబెట్టి ఎస్టాబ్లిష్ చేసి పిల్లలకి మంచి కరాటే నేర్పుతున్న రాజేశం గారిని ఈ సందర్భంగా అభినందిస్తూ, పిల్లలు కూడా భవిష్యత్తులో ఇంకా మంచి ప్లేస్కి వెళ్ళాలని, అదేవిధంగా నేషనల్ స్థాయిలో కూడా ఆడి మన గోదావరిఖనికి మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తూ వాళ్ళని ఆశీర్వదించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో మాస్టర్లు ఎం రాజేశం, కె రాములు, డి సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.